భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానంలో సహస్ర కలశాభిషేకం ఘనంగా జరిగింది. మాఘపూర్ణిమ సందర్భంగా ఈ విశేష ఉత్సవాన్ని నిర్వహించారు. సహస్ర కలశాల్లో పవిత్ర గోదావరి జలాలను తీసుకొచ్చి ఉత్సవమూర్తులకు స్నపన తిరుమంజనం నిర్వహించారు. స్వామివారి కళ్యాణానికి నాందిగా ఈ క్రతువు జరిగింది. ఈ సందర్భంగా అభిషేక ప్రాంగణం వేదమంత్రోచ్చరణలతో మార్మోగింది. ప్రతి ఏడాది స్వామివార్ల కళ్యాణానికి ముందు ఈ వేడుకను నిర్వహించడం ఆనవాయితీ. ఈ ఏడాది ఏప్రిల్ ఆరో తేదీన స్వామివార్ల పరిణయోత్సవం జరుగుతుంది.
పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో. ఇందిరా హృదయారవిందాదిరూఢ సుందరాకార ఆనంద రామ ప్రభో. ఎందు నీ చూడ నీ సుందరానందము కందులో కన్నులింపొందు శ్యామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో.